నమస్కారం, Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. అందరూ సరదాగా జరుపుకునే పండుగలలో ఒకటి ఈ దీపావళి. ఈ దీపావళి పండుగ రోజున దీపాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అసలు దీపాలు ఎలా పెట్టాలి, ఎన్ని పెట్టాలి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఎల్లప్పుడూ తూర్పు లేదా ఉత్తరం వైపు దీపం వెలిగించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించేటప్పుడు దాని జ్వాలను లోపలికి ఉండేలా చూసుకోవాలి. యమదీపం ఎల్లప్పుడూ దక్షిణం వైపు వెలిగించాలి. దీపావళి నాడు దీపాల సంఖ్య ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి లేదా నూట ఎనిమిది లాగా బేసి సంఖ్యలో ఉండాలి. మీరు మీ ఇష్టానుసారం ఎన్ని దీపాలనైనా వెలిగించవచ్చు. అయితే బేసి సంఖ్య అనేది శుభప్రదంగా పరిగణిస్తారు. పూజ ప్రారంభించేటప్పుడు పూజ గదిలో మొదటి దీపం వెలిగించాలి. దీపావళి నుంచి కార్తీక మాసం నెల రోజులు వెలిగించే దీపం నెయ్యి దీపం కంటే కూడా నువ్వుల నూనె చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద, లివింగ్ రూమ్ వద్ద, వంటగదికి ఆగ్నేయ మూలలో, తులసి మొక్క దగ్గర, రావి చెట్టు కింద, బాల్కనీలో దీపం వెలిగించాలి. మత విశ్వాసాల ప్రకారం ఎప్పుడూ ఒక దీపంతో మరొక దీపం వెలిగించకూడదు. ఇది అశుభంగా పరిగణించబడుతుంది. దీపాలను విడిగా వెలిగించాలి. పూజ సమయంలో దీపం ఎటువంటి పరిస్థితిలో ఆరిపోకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. దీపాన్ని చేతితో లేదా దాన్ని ఊది ఆర్పవద్దు. ఇది లక్ష్మీదేవిని అగౌరవపరిచినట్లుగా పరిగణించబడుతుంది. చూశారుగా దీపాల విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను. అందరూ కూడా సాంప్రదాయ పద్ధతిలో దీపాలను వెలిగించి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందుదాం.